Hi friends, welcome back to our channel Madhu vlogs అండి సెవెన్ ఫైవ్ ఫోర్ ఫైవ్. ఇక్కడైతే బత్తాయి జ్యూస్ చేస్తున్న ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఈమె మనసులో ఏం బాధ లేదా, ఈ విధంగా వీడియో చేసుకుంటూ తన వరకు తను ఏందో చేసుకుంటుంది అని అనుకుంటున్నారా? బాధ ఉన్న వాళ్ళందరూ చేతులు కట్టుకుని అయితే కూర్చోట్లేరుగా. ఒకరినని ముందర మనం ఒకటి ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెనక్కి తిరిగి చూసుకోవాలి, అంతే కదా. ఇంతే మీకు అర్థమైనంత వరకు అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి బత్తాయి జ్యూస్ చేస్తున్నా ఆఫ్టర్నూన్ టైంలో. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికల్లా స్నాక్స్, జ్యూస్ అలాంటివి ఏమీ లేవు. నేను కూడా ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు కూడా నేను ఏం తేలేదనమాట. ఇంట్లో ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంట్లో ఏవైతే ఫ్రూట్స్ ఉన్నాయి వాళ్ళు పొట్టు తీసుకొని తినేంత ఓపిక వాళ్ళకు ఉండదు కదా, అందుకనేసి అవి కూడా ఇష్టంగా తినరు. ఇది ఇట్లా అయితే ఒక బత్తాయి జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా కూలింగ్ ఉంటుంది, రాగానే ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా తాగుతారు అనేసి నేను ఈ విధంగా చేస్తున్నా. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఒక ఫోర్ ఫైవ్ బత్తాయిస్ అయితే ఒక గ్లాస్ నిండుతుంది అనమాట. ఒక పావు సేరు అంటారు కదా, అట్లా హాఫ్ లీటరు పావు లీటర్ అంటారు కదా, అట్లా ఒక గ్లాస్ నిండుతుంది. వాళ్ళకి మంచి పెద్ద పెద్ద గ్లాసెస్ వాళ్ళకి వేసి వాళ్ళకి పక్కా పెడతాను. నేను ఒక చిన్న గ్లాస్ తాగుతాను అనమాట. మా సార్ అయితే ఎప్పుడు తాగమన్నా తాగడు, తినమన్నా తినడు. నేను తింటా అంటాడు, కానీ ఏం తింటాడో తనకే తెలియాలి. ఇక్కడైతే ఈ విధంగా అయితే చేసేసి పెడుతున్నా అనమాట. ఇంకా వాళ్ళకి వచ్చేసరికల్లా ఈ విధంగా చేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. నేనైతే ఈ ఈ విధంగా ఈ ప్రాసెస్లోనే చేస్తాను, ఎందుకంటే చూస్ చూస్తూ ఉండండి. నేనైతే ఫస్ట్ నుంచి ఇదే ఫాలో అవుతాను అనమాట. మీరు బయట ఎట్లా బయట తాగింది వేరేలా ఉంటుంది, ఇంట్లో అయితే ఎట్లా చేసుకుంటారు అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇందులో మంచిగా బెనిఫిట్స్ బెనిఫిట్స్ కోసమే తాగే వాళ్ళైతే మంచిగా ఫేస్కి గ్లో వస్తుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, ప్లస్ ఐస్ మంచిగా కనిపిస్తాయి, అది కళ్ళు మంచిగా కనిపిస్తాయి. ఇంకా మోకాళ్ళ నొప్పులు అట్లా బ్లడ్ సర్క్యులేషన్ కావడం మంచిగా అట్లా బాగుంటుంది అనమాట. ఇవన్నీ నీకు ఎవరు చెప్పిరమ్మా అనొచ్చు. నాకు హెల్త్ బాగాలేనప్పుడు డాక్టర్స్ చెప్పారు, నేను అప్పటి నుంచే తాగుతున్నా. ఏదో తెగ నాకు తాగాలనిపించి తాగి కాదు, అట్లనే నేను తాగుతూ పిల్లలకి అలవాటు చేస్తాను అనమాట. స్టార్టింగ్ నుండి ఒక కొన్ని టూ ఇయర్స్ నుండి అనమాట. ఈ విధంగా మెత్తగా అనుకొని తా ఏమంటారు మెత్తగా అనుకొని కట్ చేస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఒకసారి వీడియో రివర్స్లో ఉంటుంది చూడండి, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేక ఇక్కడ నేను ఫోన్ తిప్పి పెట్టిన ప్రాసెస్ కరెక్ట్గా కనిపిస్తుందని వీడియో వచ్చేసి ఇట్లా ఉంది. ఎందుకంటే ఒకసారి ఫోన్ తిప్పి చూడండి, రోడ్ లైట్ లాగా కరెక్ట్గా కనిపిస్తుంది. ఓకేనా, ప్లీజ్ అడ్జస్ట్ కాండి. ఈ వీడియోని చూస్తే నాకు నాకే నవ్వు వస్తుంది, ఎందుకంటే ఇది రివర్స్లో ఉంది కాబట్టి.
ఏం కాదనమాట మ్యాటరు. కొంచెం లైట్గా షుగరు ప్లస్ కొంచెం సాల్ట్ వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది. పుల్లగా ఉన్నా కూడా సాల్ట్ వేయడం వల్ల, షుగర్ వేయడం వల్ల ఆ పుల్లనెస్ అనేది పోతుంది అనమాట. ఇదనమాట ప్రాసెస్. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగాలి. ఒక చిన్న గ్లాస్ నాకు, టూ గ్లాసెస్ వాళ్ళకనమాట. మీరు ఒకసారి తాగి మీకైతే హెల్ప్ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి కంపల్సరీ. ఇంకా ఏం జ్యూస్ కావాలి, ఇంకేమేమి రెసిపీస్ కావాలనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మినిమం ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా పోతుంది, నూట యాభై మంది దాకా. కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.